ఇక వివరాలకు వెళ్తే ప్రధాని నరేంద్ర మోదీతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మోదీతో భేటీ కావడం ఇది మూడోసారి. ముఖ్యమంత్రి వెంట IT పరిశ్రమ శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఇతర ఉన్నతాధికారులు ఉన్నారు. ఇక ఈ భేటీలో ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులను బయటకు తీసుకువచ్చేందుకు చేస్తున్న సహాయక కార్యక్రమాలను ప్రధానికి రేవంత్ రెడ్డి వివరించినట్లు సమాచారం. అలాగే బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలను ప్రధానికి సీఎం వివరించారని తెలిసింది. దీంతో పాటు విభజన హామీలు, పెండింగ్ నిధులు, పలు ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సాయంపై రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల కేంద్రంలోని శ్రీ శివగంగా రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారిని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి దర్శించుకున్నారు. ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో పాటు తనయుడు కౌశిక్ కలిసి మహారుద్రాభిషేకం నిర్వహించారు. రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మహేశ్వరంలో శ్రీ రాజరాజేశ్వరి శివగంగా భగవంతుని దర్శనం చేసుకోవడం సంతోషమని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ఆ శివుని చల్లని చూపులతో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలు కూడా, రైతులు గాని మహిళల సమస్యలు అన్నీ కూడా బయటపడాలని దేవుణ్ణి వేడుకుంటున్నానని తెలిపారు. ఎస్ఎల్బీసీలో చిక్కిన ఎనిమిది మందిని భగవంతుడైనా రక్షించాలని, దేవుణ్ణి ఆశీర్వాదంతో బతికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పారు.
ఆశీర్వాదంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఈరోజు మహేశ్వరంలో రాజరాజేశ్వరి శివగంగ అంటాము, భగవంతుని దర్శనం చేసుకోవడం సంతోషం. ఆ శివుడి చల్లని చూపుతోని ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు ఉన్న సమస్యలన్నీ కూడా, ఒక సైడ్ రైతులు, ఒక సైడ్ విద్యార్థులు, ఒక సైడ్ మహిళలు ఎదుర్కొన్న సమస్యలన్నీ కూడా బయటపడాలని, ముఖ్యంగా మొన్న ఎస్ఎల్బిసిలో ఇరుక్కున్న ఎనిమిది మంది ఎనిమిది మందిని ప్రభుత్వం ఎలా పట్టించుకోవట్లేదు, కనీసం భగవంతుడి ఆశీర్వాదంతో వాళ్ళు బ్రతికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచి ఏర్పాట్లు చేయాలని ఇక్కడున్న పాలక మండలిని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మేడం, ఇక్కడ జాగా కావాలంటారు మేడం, మీరు కొద్దిగా ఇక్కడ పబ్లిక్ సరిపోతలేదు అంటారు. మీరు ఎంతవరకు మహేష్ అంటే సబిత అని ఇక్కడ ఒక పేరు ఉంది మేడం, కొద్ది ఇంకా
అంటే చాలా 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 ట్రై చేసినాము, తక్కువ ఉన్నదాన్ని గతంలో చైర్మన్గా ఉన్న సుధీర్ కానీ మా సర్పంచ్ చంద్రయ్య గారు కానీ వీళ్ళకున్న స్థానిక నాయకత్వం అంతా కూడా కలిసి కొంత అక్వైర్ చేసుకున్నారు, కొనుక్కున్నారు ల్యాండ్ ప్రైవేట్లతో. ఇంకా కొనుగాలన్నా కూడా పక్కకు లేదు. బట్ చూద్దాం, దేవుడు ఇంతమంది రోజు రోజుకు భక్తులు కూడా పెరుగుతూ ఉన్నారు. పక్కకు ల్యాండ్ అంతా ప్రైవేట్ ల్యాండ్, నిజంగానే వాళ్ళు సేల్ చేయ.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని ఎమ్మెల్సీ kalvakuntla kavitha దర్శించుకున్నారు. తెలంగాణకు కొంగు బంగారం లాంటి రాజరాజేశ్వర స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు.
Vemulawada అభివృద్ధికి కేసీఆర్ ఎంతో కృషి చేశారని kavitha తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేములవాడ ఆలయ అభివృద్ధి కోసం కేసీఆర్ రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేశారని చెప్పారు. అయితే ప్రభుత్వాలు మారినంత మాత్రాన అభివృద్ధి ఆగవద్దని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వేములవాడ అభివృద్ధిని కొనసాగించాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో గుడి చెరువు వద్ద ముప్పై ఎకరాలను ప్రభుత్వం కొనుగోలు చేసి ఆలయానికి అందించిందని, ప్రస్తుతం అక్కడ అభివృద్ధి జరగడం లేదని స్థానికులు చెబుతున్నారని, కాబట్టి అక్కడ అభివృద్ధి పనులను కొనసాగించి త్వరగా పూర్తి చేయాలని సూచించారు.
తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. అది కూడా శివరాత్రి రోజు పొద్దున పొద్దున్నే అయ్యవారి దర్శనం, అట్లానే అమ్మవారి దర్శనం, లక్ష్మీ గణపతి దర్శనం చాలా అద్భుతంగా సాగింది. మరి మనకు వేములవాడ రాజన్న అంటేనే కోడెమొక్కల రాజన్న, మన తెలంగాణ ప్రజలకు కోరుకున్నది ఇచ్చేటటువంటి కొంగు బంగారం లాంటి మన రాజన్న. మరి రాజన్నను అంతకుముందు ఆంధ్ర పాలకులు బద్నాం చేసిన విషయం మీకు తెలిసిందే. ఎవరు వేములవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాదు పెట్టి వేములవాడ క్షేత్రాన్ని, దేవుళ్ళని కూడా బద్నాం చేసిన పరిస్థితి ఉంది ఒకప్పుడు. కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని rajanna sircilla జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉండెనో, అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని, అట్లానే బద్దిపోచమ్మ కూడా నిత్యం అనునిత్యం బోనం ఎక్కుతుంది వేములవాడలో. అటువంటి బద్దిపోచమ్మ డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని, ఎందుకంటే వేములవాడ దక్షిణ కాశీ అంటే ఎట్లుంటదో అట్లనే ఉంటది. చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు. అయినా ప్రభుత్వం చొరవ తీసుకొని దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచిలకు కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందన్నది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి. ప్రభుత్వాలు మారినంత మాత్రాన డెవలప్మెంట్ ఆగొద్దు. ఇప్పుడు ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి ఇచ్చినామో, మరి ఆ ఆలయంలో గుడి చెరువు దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ఇప్పుడు అయ్యవారు చెప్తా ఉన్నారు. ఆ డెవలప్మెంట్ కంప్లీట్ చేయాలి. అక్కడ అనుకున్నటువంటి హాల్స్ కానీ, కళ్యాణ మండపాలు కానీ, చౌల్ట్రీలు కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది. అట్లానే సిరిసిల్ల రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా. మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవనీయులు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోషామహల్లో ఎమ్మెల్యే రాజాసింగ్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఎమ్మెల్యే కుటుంబ సమేతంగా శివయ్యను దర్శించుకున్నారు.
వేకువజాము నుంచే ఆలయంలోని స్వామివారికి పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో భక్తుల రద్దీ నెలకొంది. ఆలయ అధికారులు శివస్వాములకు ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. వివిధ రకాల పూలు, విద్యుత్ దీపాల అలంకరణతో ప్రధాన ఆలయం దేదీప్యమానంగా వెలుగుతుంది.
ఆయుష్యాగు ఆరోగ్యాభివృద్ధ్యర్థం ముందు జరిగి స్వామివారికి నీళ్ళు వేయండి. ఇప్పుడే పంచామృత అభిషేకం అయింది. మీ చేత మీరు ఆ యొక్క జలాన్ని వేయండి. ఓం చంచమే మజచ్చమే ప్రియంచమే నుకామచ్చమే కామచ్చమే ధోమరదచ్చమే భద్రంచమే శ్రేజచ్చమే వస్యచమే జచ్చమే భగచ్చమే దరుణంచమే జంతారమే దత్తారమే క్షేమచ్చమే ధృతచ్చమే విష్మనమే మహచ్చమే సంవిచ్చమే జ్ఞాత్తంచమే దుత్తమే ప్రదూతమే ధిరంచమే లయచ్చమృతమే మృతంచమే క్మంచమే రామజచ్చమే జీవాదుచ్చమే దీర్ఘాయుత్మంచమే నవత్తనమే భయంచమే సుగంచమే ధైర్యంచమే సూజారమే సుధీరంచమే. ఓం భోలాశంకర భగవాన్ కీ, ఓం భోలాశంకర భగవాన్ కీ.
ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని Hayath Nagar division commercial tax కాలనీలో సుమారు రెండు కోట్ల రూపాయల నిధులతో జై హింద్ పార్కును నిర్మాణం చేపట్టారు. ఇన్ఛార్జ్ మంత్రి సమయం ఇవ్వకపోవడంతో ప్రారంభానికి నోచుకోలేదని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్కు పూర్తి చేసి సంవత్సరం కావస్తున్న జిల్లాకు ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి పార్కు ప్రారంభించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలనీ ప్రజలు జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నప్పటికీ ఏడు కాలనీలకు డ్రైనేజీ వ్యవస్థ లేదని, ఇండ్ల చుట్టూ మురుగునీరు చేరి దోమలతో జ్వరాలు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తాము కడుతున్న లక్షల రూపాయల టాక్సీలు ఎక్కడికి వెళ్తున్నాయని ప్రశ్నించారు.
నియోజకవర్గం హయత్నగర్ డివిజన్, ఇది సిటీఓ కాలనీ పార్కు, సుమారు నాలుగు వేల గజాలు రెండు కోట్ల రూపాయలతోటి హెచ్ఎండిఏ నిధులతోటి గత ప్రభుత్వంలో కంప్లీట్ శాంక్షన్ అయిపోయి పనులు కూడా పూర్తి అయిపోయినాయి. ఈ ప్రభుత్వంలో ఇన్ఛార్జ్ మంత్రి గారు టైం ఇవ్వకపోవడం వల్ల ప్రారంభం నోచుకోలేదు. అదేవిధంగా కొన్ని ఏమో ఇక డ్రైనేజ్ సమస్యలు, ఇప్పటిదాకా చెప్పినట్టు ఆరు కాలనీలు అత్యంత ప్రాధాన్యతగా డ్రైనేజ్ సమస్య. అంటే అయిన పని నేనేమో ప్రారంభం చేస్తలేరు, కొత్త పనులకు నిధులు ఇస్తలేరు. ఈ పదిహేను నెలల నుంచి వీళ్ళ గురించి పట్టించుకున్న పాపన ఎవ్వరు లేరు. ఎందుకంటే కనీసం గతంలో అయింది కొబ్బరికాయ కొట్టింది, అది ఇనాగ్రేషన్ చేస్తే ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. మిగతాది కనీసం ఆ కొత్త నిధులు ఇచ్చే ఏమి ఇస్తారో చేసే డ్రైనేజు అక్కడ మొత్తము పందులు బండి మొత్తము దోమలతో వస్తున్నారు.
ఈ దోమ ఈ మురుగుతోటి దోమలు విపరీతంగా జ్వరాలు, వామిటింగ్స్, పిల్లలు అయితే అసలు ఉండలేకపోతాండ్రు. ఆ కిరాయిలకు ఇచ్చిన కిరాయిలు ఈ దోమలతోటి మేము ఉండలేమని వెళ్ళిపోతున్నారు. గ్రౌండ్ వాటర్ సింక్ అవ్వట్లేదు సార్. ఆ మొత్తం పొల్యూట్ అయ్యి వాటర్ బోర్ కూడా వేసుకోలేని పరిస్థితి ఉంది ఇప్పుడు మాకు. మరి మేము ఎట్లా ఉండాలి సార్? మంచి నీళ్ళు కూడా అంతా పొల్యూట్ అయిపోతున్నాయి. ఆ ఇవి సింకులోకి మొత్తం సింక్ అయిపోతున్నాయి సార్ ఈ వాటర్ మంచినీళ్ళ ట్యాంకులోకి. ఆ నీళ్ళు ఎట్లా వాడుకోవాలి మేము? మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఎట్లా మా పరిస్థితి? కనీసం షాప్కు ఏమన్నా కొనుక్కుందామన్నా ఆ బురదలోంచి రాలేకపోతున్నాం. రోడ్డు మొత్తం బురదనే సార్. ఏం చేయాలి చెప్పండి మీరు? ఒకరోజు వచ్చి చూడండి మీరు, ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కార్పొరేటర్ అందరు వచ్చి చూడండి, మా ప- మా సమస్యని పరిష్కరించండి.
బ్లడ్ బ్యాంక్ కాలనీ అండి, హయత్నగర్ మండలంలో ఉంది, జిహెచ్ఎంసి పరిధిలో ఉంది మా కాలనీ. ఇప్పటి వరకు మాకు తాగునీరు లేదు, డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. మా ఇండ్లకు డ్రైనేజ్ డ్రైనేజ్ మేము అడుగుతలేము. పైన కాలనీ నుంచి వచ్చి మా కాలనీ మొత్తము డ్రైనేజ్ మొత్తం మా ఇండ్ల చుట్టూ డ్రైనేజ్ నీటర్ వాటర్ మొత్తం ఇక్కడే మాకు స్టోరేజ్ అవుతుంది. మాకు దానివల్ల చాలా ఆరోగ్యం దెబ్బతింటుంది, దోమలు దోమల వల్ల దెబ్బతింటుంది. మా సింకుల మన సంపులలోకి వచ్చేస్తున్నాయి డ్రైనేజ్ వాటర్ మొత్తం.
బోర్ వాటర్ పొల్యూట్ అయిపోతుంది.
బోర్ వాటర్ పొల్యూట్ అవుతుంది, సంపులోకి నీళ్ళు డ్రైనేజ్ వాటర్ వచ్చేస్తున్నాయి. చాలా ఇబ్బంది అవుతుంది. మేము కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఒక ఇల్లుకు ఐదు లక్షలు దాదాపు ఐదు లక్షల ట్యాక్స్ కడుతున్నాం. కానీ మాకు ఏ సదుపాయం లేదు, తాగునీరు సదుపాయం లేదు, డ్రైనేజీ లేదు, ఒక రోడ్డు లేదు, ఏది లేదు. మేము అధికారులను కలుస్తున్నాం, రాజకీయ నాయకులను కలుస్తున్నాం, అందరిని కలుస్తున్నాం, కానీ ఏం పని అవుతలేదు. గత ప్రభుత్వంలో కొన్ని కొంచెం పని అయింది, కానీ ఇప్పుడు మాత్రం ఏ పని అవుతలేదు. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఇక వివరాలకు వెళ్తే తెలుగు రాష్ట్రాల్లో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు వేకువజామునే ఆలయాలకు తరలివచ్చి శివయ్యను దర్శించుకున్నారు. దీంతో ప్రముఖ ఆలయాలైన శ్రీకాళహస్తి, శ్రీశైలం, vemulawada, కీసర తదితర ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. కుత్బుల్లాపూర్ సూరారంలోని ఉమామహేశ్వర ఆలయంలో మహాశివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. అలాగే నాంపల్లిలోని శివాలయంలో భక్తులు దర్శించుకున్నారు. మరోవైపు మహాశివరాత్రి కోసం ఆలయాలను సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉండటంతో ఆలయాల వద్ద తగిన ఏర్పాట్లు చేశారు.
करचरणकृतं वा कायं कर्मजं वा श्रवणनयनजं वा मानसा वापराधं विहितमविहितं वा सर्वमेतच्चमस्व जय जय करुणाभादे महादेव शंभो। श्री काशी विश्वनाथ प्रांगण में हम लोग हैं। एवरी ईयर यहाँ पब्लिक आती है और हम लोग पुजारी बीस पच्चीस साल से हमारे दादाजी पुजारी थे, हमारे पिताजी हैं और हम लोग हैं। यहाँ <clears throat> सुबह शाम आरती होती है भगवान का और अभिषेक भी होता है और हर महाशिवरात्रि में आठ से दस हज़ार पब्लिक आती है। ठीक है।
ప్రముఖ శైవక్షేత్రం బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, యాదమ్మ దంపతులు. ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆలయ పురోహితులు ఎమ్మెల్యే జిఎంఆర్ దంపతులకు వేద ఆశీర్వచనం అందించి తీర్థప్రసాదాలు అందజేశారు. పూజా కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఆలయ పాలక వర్గం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రమే కాకుండా భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచమంతా శివభక్తుల ఆలయాల్లో వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గుళ్ళు ఎక్కడ చూసినా కిటకిటలాడుతూ ఉన్నాయి. భక్తి మార్గం బాగా పెరిగి ఎక్కడికక్కడ భక్తులు వారి వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో శివాలయాలే కానీ, మల్లన్న టెంపుల్లే కానీ, అమ్మవారి టెంపుల్లే కానీ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలిసారి రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత రెండు వందల పైచిలుకు టెంపుల్ కట్టి వారి వారి మనోభావాలను గౌరవిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజల సహకారాన్ని తీసుకొని, ప్రజల ఆశీస్సులతో తీసుకొని తప్పకుండా రాబో కాలంలో ఇట మన ప్రాంతంలో ఇక్కడ టెంపుల్సే కానీ తప్పకుండా ప్రజల కోరిక మేరకు వారి ఆలోచన మేరకే ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు బీరంగూడ శివాలయంలో చాలా పవిత్రమైన టెంపుల్ బీరంగూడ టెంపుల్ అంటే ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవడము అదృష్టంగా భావిస్తూ మనము రాబో కాలంలో మనము మన ప్రాంతం అంతా రైతాంగం అంతా పుష్కలంగా వర్షాలు పడి సుభిక్షంగా రైతాంగం అంతా ఉండాలని చెప్పి ఆ శివుని కోరుకుంటా ఉన్నాం.
మహాశివరాత్రిని పురస్కరించుకుని నగరంలోని శివాలయాలు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. తెల్లవారుజామున మూడు గంటల నుండి శివాలయాలకు భక్తులు పోటెత్తారు. శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఎల్బీ నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శివాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని మహాశివుడికి ఆలయ చైర్మన్ గుంటి లక్ష్మణ్, ఈవో ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం అభిషేకాలు చేసి స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు.
నమః పరారాత్రే నమః భగవతే నమః ప్రమాదాధిపాయ నమః మృత్యుంజయాయ నమః సూత్రవే నమః జగద్వాసినే నమః జగత్సర్వే నమః వ్యోమకేశాయ నమః మహాంతేజనకాయ నమః దారిద్రవాయ నమః రుద్రాయ నమః భూతావతే నమః స్థానవే నమః అహిర్ముక్తాయ నమః చిదంబరాయ నమః అష్టమూర్తే నమః నమః ఉదయ నమః విముదే నమః దేవాయ నమః ప్రఖ్యాత హరాయ నమః నారాయణ నమః భగతే నమః సహస్రాక్షాయ నమః సాక్షపాదే నమః నవోత్రాయ నమః అనంతాయ నమః తారకాయ నమః ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. నానావిధ పరిమళాయ నమః హిరణ్యలింగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః శర్వాయ నమః శర్వలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః జ్వలాయ నమః జ్వాలలింగాయ నమః.
కేపీహెచ్బి కాలనీలోని శ్రీచక్ర అధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరనాథ స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తుల సందడి మధ్య ఆలయం ఆనందోత్సాహంగా మారింది. అర్చకులు తెల్లవారుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నారు. భక్తులు క్యూ లైన్లో భక్తి శ్రద్ధలతో బార్లు తీరారు. వారి సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఆలయ చైర్మన్ పివి రమణ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా ఆలయం చుట్టూ రంగురంగుల విద్యుత్ దీపాల అలంకరణ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించింది. భక్తులు ఈ దివ్యమైన క్షణాలను ఆస్వాదిస్తూ స్వామివారిని దర్శించుకున్నారు.
గంగాధరాయ నాథాయ శ్రీగిరీశాయ మంగళం. సత్యానంద స్వరూపాయ నిత్యానంద విహారిణే స్తుత్యాయ స్తుతి గమ్యాయ శ్రీగిరీశాయ మంగళం. భక్తి ప్రదాయ ముఖ్యాయ భక్తానుగ్రహకారిణే సుందరేశాయ సౌమ్యాయ శ్రీగిరీశాయ మంగళం. మృత్యుంజయాయ సాంబాయ సృష్టిస్థితికారిణే త్ర్యంబక ప్రశాంతాయ త్రిలోకేశాయ మంగళం. సద్యోజాతాయ సర్వాయ భవ్యజ్ఞాన ప్రదాయినే ఈశానాయ నమస్తుభ్యం పంచవక్త్రాయ మంగళం. సదాశివస్వరూపాయ నమస్తత్పురుషాయ చ అఘోరాయ చ ఘోరాయ సృష్టిస్థితికారిణే త్ర్యంబక ప్రశాంతాయ త్రిలోకేశాయ మంగళం. సద్యోజాతాయ సర్వాయ భవ్యభ్యం పంచవక్త్రాయ మంగళం. మంగళమంత్ర పుష్పం సమర్పయామి. అందరూ చెప్పండి. సనాతన ధర్మ కీ, భారత్ మాతా కీ జై. భవానీ జై భవానీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ, భారత్ మాతా కీ. హర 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 హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శుభం. అందరికీ మంచి జరగాల. మహాదేవుడి యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలా. మనందరం భగవద్బంధువులమే. అందరం ఏకమైందాం, అఖండ భారతాన్ని నిర్మించుకుందాం.
సిటీ విజన్ సంస్థ ఎండి శివరామకృష్ణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఖైరతాబాద్ కార్యాలయంలో నిర్వహించారు. సిటీ విజన్ సంస్థ హెచ్ఓడీస్ ఉద్యోగులు కేక్ కట్ చేసి ఎండి శివరామకృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. సిటీ విజన్ సంస్థను మరింత అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తానని ఎండి శివరామకృష్ణ అన్నారు. సిటీ విజన్ సంస్థ ఉద్యోగులతో బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం ఎండి శివరామకృష్ణ సంతోషం వ్యక్తం చేశారు.
Thanks everybody. Every birthday brings uh, maturity and uh, seniority to the person. Anyhow, it's uh, always pleasure to spend uh, time and uh, celebrate birthday among the staff. It's good. I want this organization to flourish some more time and move forward. Thank you once again. Thank you.
Old అల్వాల్లో శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం రాజగోపురం ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చిన్నజీయర్ స్వామితో కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. శ్రీ చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రతిష్టాపన జరపడం సంతోషమని ఎంపీ ఈటల అన్నారు. గల్ఫ్ దేశంలో కూడా మన దేవాలయాలను కట్టుకుంటున్నామన్నారు. మన సంప్రదాయం చాలా గొప్పదని, మన సంప్రదాయాలను కాపాడుకోవాలన్నారు. ఇది ఒక్క ప్రభుత్వంతోనే సాధ్యం కాదు, ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఓ రాజా రామచంద్ర మహారాజ్ కీ.
హైదరాబాద్ వాసులకు సిటీలో మరో ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చింది. గోల్నాకా చర్చి నుండి చే నెంబర్ మీదుగా అంబర్పేట వరకు నిర్మించిన ఈ ఫ్లైఓవర్పై వాహనాలు అనుమతిస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా పర్వదినం రోజు ప్రయాణికులకు ఎంతో అవసరమైన అంబర్పేట్ ఫ్లైఓవర్ వాహనదారుల కోసం ప్రారంభించినట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ భూసేకరణ జాప్యం వల్లే అంబర్పేట్ ఫ్లైఓవర్ కింది రోడ్డు పనులు ఆలస్యమవుతున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. నూతనంగా నిర్మించిన ఫ్లైఓవర్ నుండి వాహనాలను అనుమతించి కింద రోడ్డు నిర్మాణం, పచ్చదనం ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆ పనులు పూర్తయ్యాక అధికారికంగా ఫ్లైఓవర్ను ప్రారంభిస్తామని ప్రకటించారు. కొంతమంది ప్రైవేట్ డైరీ వారు విజయ పేరుతో తమ విజయ తెలంగాణ పాల ప్యాకెట్లను విక్రయిస్తూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, అలాంటి పాలను కొనుగోలు చేయవద్దని Telangana dairy development cooperative federation limited chairman Gutta Amit Reddy పేర్కొన్నారు. ఈ మేరకు లాలాపేటలోని విజయ డైరీలో సమావేశం నిర్వహించారు. ప్రజలు విజయ తెలంగాణ అనే బ్రాండ్ ఉంటేనే పాలను కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎవరైనా తెలంగాణ నకిలీ పాలను డిస్ట్రిబ్యూటర్స్, వెండర్స్ కొనుగోలు చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే తాము కోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. ఇలాంటి నకిలీ విజయ పాలతో వచ్చిన ఉత్పత్తులను కొనుగోలు చేయవద్దని సూచించారు. ఇవి ప్రజల ఆరోగ్యానికి సంబంధించినవి కాబట్టి తమ లోగోను పరిశీలించి కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్రంలో అనేక ప్రైవేట్ డైరీల ద్వారా వాళ్ళు ఇక్కడ కనీసం తయారు చేసిన మన పాడి రైతాంగానికి సంబంధించిన పాలు కొన్నా, క్రయ విక్రయాలు జరిపినా, డైరెక్ట్ గా జరిపినా ఒక అర్థం ఉంది. కానీ అట్లాంటివి కూడా ఏది చేయకుండా పూర్తిగా ప్రైవేట్ డైరీల ఆధ్వర్యంలో వీళ్ళ బ్రాండింగ్ ని ఉపయోగించుకుంటూ, అసలు బ్రాండింగ్ కి సంబంధించిన ఉపయోగించుకునే హక్కులే ఏ విధమైన జిల్లా యూనియన్ కి కూడా లేవు. అయినా కూడా సరే పూర్తిగా చట్ట వ్యతిరేకంగా, అక్రమంగా, అనైతికంగా ఇప్పుడు చూడండి, సేమ్ Laughing cow. మేము ఏ విధమైన హక్కులు ఇవ్వకపోయినా లాఫింగ్ కౌ సింబల్ ని వాడుతా ఉన్నారు, విజయ క్రౌన్ లోగోని వాడుతా ఉన్నారు. వెనకాల మీరు ప్యాకెట్ ని చూసినట్టయితే ఇక్కడ విజయ తెలంగాణ అనేది ఉండదు, ఇది ఉట్టి విజయ అని రాసుకుంటారు అనమాట. వెనకాల మీరు ప్యాకెట్ ని తిప్పి చూసుకున్నట్టయితే manufactured by Abhaya Agro Farms, అది ఎవరు ఏంటి అనేది మనకు తెలియదు. మళ్ళీ ఇంకొక దగ్గర మ్యానుఫ్యాక్చర్డ్ అదే ప్యాకెట్ మీద manufactured by R Y S nature nature products private limited, పైన marketed by Vijaya milk products. ఇది ఏంటి అనేది ఎవరికూ అర్థం కాదు. అయినా కూడా సరే పాలను అసలు ఏ విధమైన అర్హత లేకుండా, హక్కు లేకుండా కూడా విజయ పేరు మీద బయట విక్రయం చేస్తా ఉన్నారు. మరి ఈ ప్రైవేట్ డైరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు నాణ్యతాపరమైన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, స్వచ్ఛమైన పాలు కొంటున్నారా లేదా అనేది ఎవరికి తెలుసు? ఎవరికి కూడా తెలియదు. మన సంస్థ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థ కాబట్టి మనం రైతుల సంక్షేమం గురించి పనిచేస్తా ఉన్నాం. రైతులకు మంచి సరసమైన ధర రైతులకు చెల్లించి భారత రాష్ట్రంలోనే భారతదేశంలోనే అత్యధిక ధర చెల్లించే రాష్ట్రం ఏదైతే ఉందో పాల ఉత్పత్తులకు రైతులకు ఇస్తున్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉంది. మంచి ధర రైతులకు ఇస్తూ సరసమైన నాణ్యమైన పాలను మన కన్స్యూమర్కి ఇస్తా ఉన్నాం మనము. మరి మనకు వ్యతిరేకంగా మన బ్రాండ్ని యూజ్ చేసి అనైతికంగా ఇట్లా ప్రైవేట్ డైరీస్, ఎందుకంటే విజయ అంటేనే ఒక ఒక నాణ్యత, ఇది ఒక క్వాలిటీకి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన స్థానిక రైతాంగానికి సంబంధించిన పాలు కాబట్టి మనకు ఒక బ్రాండ్ ఉంది, ఒక ఇమేజ్ ఉంది. మన పాలంటేనే చాలా మంది పెద్దలు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, విజయ పాలు తీసుకుని రండి, క్వాలిటీ మంచిగా ఉంటాయి, దీంట్లో ఏమీ కలపడం కానీ అడిటివ్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏవి ఉండవు, ఇవి నాణ్యమైన పాలు అని చెప్పేసి చెప్పి ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు. ఎందుకంటే హైదరాబాద్కి సంబంధించిన ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు కానీ నమ్ముతారు. మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా మా పేరుని, మా బ్రాండ్ని, మా లోగోని వాడుకుంటూ ప్రైవేట్ డైరీస్ వాళ్ళు ఎక్కడి నుంచి పాలు కొంటున్నారో తెలియదు, వాళ్ళు ఏం కలుపుతున్నారో మనకు తెలియదు, ఏ విధంగా పాలు మంచి నాణ్యమైన స్టాండర్డ్స్ ప్రకారం తయారు చేస్తున్నారో లేదో కూడా మనకు తెలియదు. మరి ఏమీ తెలియకుండా మా పేరుని వాడుకుంటూ సంస్థ తెలంగాణ పాడి పరిశ్రమ సంస్థ పేరుని వాడుకుంటూ మీరు చేసే అమ్మకాలు చట్ట వ్యతిరేకం.